చూడండి ఫ్రెండ్స్, ఈ కంటైనర్స్ దగ్గర నుంచి అయితే తీసుకొచ్చి ఈ విధంగా సిక్క దగ్గర అయితే లోడ్ చేస్తున్నారు అనమాట.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
వేరే దేశం నుంచి అయితే ఎంత పెద్ద ఓడ అయితే మా వాళ్ళు అయితే ఇప్పుడు సిక్కని లైన్లో పెడుతున్నారు.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్.
ఆ విధంగా అయితే బస్తాలు పట్టుకొని సరదాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పొద్దున్న అయితే చూస్తే సముద్ర పోర్టు అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. మళ్ళీ సూపర్గా కనబడుతుంది కదా. నేను ఓడకొచ్చింది కావున ఈ లొకేషన్స్ అన్ని బాగా చూపించదామని అయితే నేను ఈ వీడియోస్ షూట్ చేస్తాను. నా వీడియోస్ తప్పకుండా చూసి సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు తోడు ఉంటేనే ఇటువంటి వీడియోస్ చేయగలుగుతాను. చూడండి ఎంత బాగుందో. నేను ఓడకి వచ్చి అయినా సరే నా పని నేను చూసుకొని అయినా సరే వీడియోస్ షూట్ చేస్తూ ఓడలు ఎలా ఉంటాయి, ఇక్కడ పని ఎలా ఉంటుంది, మేము ఎందుకు ఇంతలో కష్టపడుతున్నాము అన్నట్టు అన్ని మొత్తం మీకు ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాది సీ షిఫ్ట్ పనికి దిగామన్నమాట. చూ చూస్తున్నారు కదా, రైస్ బ్యాగ్లు ఈ విధంగా అయితే సమానంగా సరదాలి. చాలా జాగ్రత్త సర్దితే కానీ మనకు డబ్బులు పడవు అనమాట. ఎప్పుడైనా మీరు ఇటువంటి బరువు పనులు చేసి అలవాటు అయి ఉంటేనే ఇటువంటి పనులు చేయవచ్చు అనమాట, లేకపోతే చేయలేరు. చూడండి ఫ్రెండ్స్, ఈ కంటైనర్స్ దగ్గర నుంచి అయితే తీసుకొచ్చి ఈ విధంగా సిక్క దగ్గర అయితే లోడ్ చేస్తున్నారు అనమాట. చూడండి, అవతల కూడా చాలానే కంటైనర్స్ వచ్చినాయి చూడండి. లోడ్ చేసిన తర్వాత అయితే క్రేన్ సహాయంతో అయితే లోపలికి లోపలికి తీసుకొస్తారు. మేమైతే ఆ బస్తాలు సర్దుతాం ఓడ లోపల. చూడండి, అవతల అయితే అయితే లారీ దగ్గర అయితే బోలెడన్ని వచ్చినాయి చూడండి. ఇదిగో లారీల దగ్గర నుంచి కూడా ఈ విధంగా లోడ్ చేస్తున్నారు చూడండి. ఇంకా చాలా శివారు దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. చూపించాలంటే ఇంకా కిందకి దిగాలి. రోడ్డు దగ్గర నుంచి అయితే చూపించడానికి బాగుంటుంది, కెమెరా కవరప్ చేస్తుంది బాగా. ఇక్కడైతే కింద నుంచి అయితే లోకల్ వాళ్ళు సర్దిన తర్వాత అయితే ఆ సిక్క దగ్గర నుంచి క్రేన్ సహాయంతో అయితే ఇప్పుడు ఓడ లోపల అయితే క్రేన్ వాడు దించుతున్నాడు చూడండి. సిక్క దగ్గర అయితే రెండు వందలు రెండు వందల యాభై అలా ఉంటాయన్నమాట రైస్ బ్యాగులు. ఆ రైస్ బ్యాగులు అయితే ఓడ లోపల సమాతలంగా సర్దుతాం చూడండి. ఆ విధంగా అయితే సర్దుతాం చూడండి. అక్కడ స్మోకింగ్ ఏమైనా కూడా చేసు చేయకూడదు, చాలా డేంజరస్ అనమాట. అలా అయినా సరే ఒప్పించారు అక్కడ. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఇప్పుడు చికెన్ని లైన్లో పెడుతున్నారు చూడండి. ఆ విధంగా లైన్లో పెట్టిన తర్వాత అయితే కిందకి దించిన తర్వాత బర్ బస్తాలు సర్దడానికి బాగుంటుంది కదా అనేసి ఈ విధంగా అయితే దించుకున్నాం చూడండి. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ చూడండి ఎంత పెద్ద సిక్క. ఈ సిక్క దగ్గర అయితే దాదాపు రెండు వందల యాభై బస్తాలు వచ్చి ఉంటాయి నాకు తెలిసి. ఇలా వీళ్ళందరూ మా ఫ్రెండ్స్. చాలానే సర్దాం ఫ్రెండ్స్ చూడండి. Night day night day night day night చేస్తే ఓడ సగం కంప్లీట్ అవుతుంది రెండు రోజుల్లో. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా అయితే బస్తాలు పట్టుకొని సర్దాలి చూడండి. అవతల మా వాళ్ళందరూ బాగానే సర్దుతున్నారు చూడండి. చాలా కష్టతరమైన పని ఇది. ఫిఫ్టీ కేజెస్ అంటే మామూలు విషయం కాదు. చెమట కార్చుకొని బాగా పని చేయాలి. చూడండి మా వాళ్ళందరూ అలసిపోయి ఉన్నారు బాగా, బస్తాలు కూడా ఎత్తలేకపోతున్నారు చూడండి. అలాగే మా వాడు అయితే ఇంత కష్టపడుతూ తీసి బస్తాని సమతలం కావాలని అయితే తొక్కుతున్నారు బస్తా పైకి ఎక్కి. అండ్ ఆ విధంగా అయితే పనిచేస్తామన్నమాట విశాఖపట్నం సీపోర్ట్లో వచ్చి. చూడండి, ఈ వన్ డే పడుతుంది అనమాట. ఇది చాలా ఎక్కువ పనిచేసాం, night day night day night అలా. చూడండి, పైకి హద్దులు అంటే ఉంది కదా, అక్కడ వరకు అయితే ఫుల్ చేసి ఈ ఓడైతే పంపించేస్తారనమాట. ఎవ్రీడే ఈ విధంగా అయితే మేము బాగానే కష్టపడుతుంటాం అనమాట. కంప్లీట్ అయిన తర్వాత మాకైతే ఎంతో కొంత డబ్బులు వస్తే ఆ డబ్బులు తీసుకెళ్ళిపోతాం ఇంట్లో అనమాట. ఈ విధంగా అయితే కష్టపడతాం. చూడండి, విశాఖపట్నం సీపోర్ట్కి వచ్చి చూడండి మా టవల్స్ చెమట కారిన తర్వాత తుడుచుకోవడానికి. అలాగే మా బీచ్ అవతల ఉన్నాం. కష్టపడి కష్టపడి బస్తాలు సిక్కలు అవగొట్టి అనమాట రెస్ట్ తీసుకుంటున్నాం. మొబైల్స్ గెలుక్కునే వాళ్ళు మొబైల్స్ గెలుక్కుంటున్నారు, తర్వాత పడుకొని రెస్ట్ తీసుకునే వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు. చూడండి ఎంత పెద్ద ఓడ, లెక్కలేనంత బస్తాలు సర్దేశాం ఫ్రెండ్స్. ఈ వన్ డేలో మొత్తం కంప్లీట్ అయిపోద్ది, మేము ఇంటికి వెళ్ళిపోతాం. అప్పుడు కూడా మీకు చిన్ని వీడియోస్ చూపిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము ఓడ కంప్లీట్ అయిపోవడం వల్ల ఇంటికి వెళ్ళిపోతాం. చూడండి, ఎనిమిది రోజులు కష్టపడి నల్లబడి కర్రగైపోయి ఓడలో పనిచేసాము. ఇప్పుడైతే మాకు పేమెంట్ అందిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇటువంటి వీడియోస్ మన ఛానల్లో చాలానే వస్తుంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి, మా దోస్తు హై స్కూల్లో బెస్ట్ ఫ్రెండ్ అనమాట, క్లాస్మేట్. చూడండి, అందరు కనబడుతున్నారు చూడండి బ్యాక్ సైడ్. ఒకసారి మన ఛానల్లో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓడ అయిపోయింది, ఒక పని చేయి, నువ్వు వెళ్ళిపో.
చూడండి, ఓడ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతుంది. సరే, బాయ్ ఫ్రెండ్స్.